అనుకోకుండా వెంటనే అయ్యా నువ్వు ఇంకొక పది కిలోమీటర్ల పైన ఇంకొక ఊరు ఉంది, అక్కడికి డిప్యుటేషన్ పో అన్నాడు. నోట్లో మాట నోట్లో ఉంది సార్, ఇద్దరు వస్తా ఉన్నారు పిల్లలు అడ్మిషన్ అని చెప్పాను నేను. అదేందయ్యా ఇప్పుడు జీరో అయిందంటే అన్నాడు. కాదు కాదు ఇద్దరు వస్తున్నారు, వాళ్ళిద్దరు అడ్మిషను, నేను రిలీవ్ అయినాక ఈ స్కూల్లోనే ఉంటానని చెప్పిన. అంటే ఆడేదైనా మనం తడబడితే వాళ్ళ అధికార దర్పం చూపిస్తున్నారు. ఆ క్లోజ్ చేయి. మళ్ళీ గ్రామంలో ఏంది ఎంఈఓ క్లోజ్ చేసినట్టు కాదు, అక్కడ కూడా మనమే చెప్పు దెబ్బలు జనాలు గ్రామంలో కూడా. ఆమె నేనేం చెప్పానంటే మీరు స్కూల్ దగ్గరకు రాండి సార్ కారు వేసుకొని, నేను గ్రామస్తులను పిలుస్తాను, మీరు ఒక చిన్న మీటింగ్ పెట్టి రిటర్న్ గా నాకు ఒక లెటర్ ఇవ్వండి, నేను అంటే క్లోజ్ చేస్తాను స్కూల్ అన్న. అబ్బా పట్టు కాదు మళ్ళీ మాట్లాడుకో, నేను ఒక రోజు కాన్ఫరెన్స్ ఉందని చెప్పి ఆయన ఫోన్ పెట్టేశాడు. అంటే అనుకూలతలు ఉన్నప్పటికీ పంపే రిలీవ్ చేయగలిగిన సోర్సెస్ ఉన్నప్పటికీ ఈ ఈ ఒంటికాల ధోరణి ఏందో నాకు అర్థం కావటం లేదు. ఆ విషయాన్ని నేను అన్న దృష్టికి తీసుకొచ్చినప్పుడు అన్న చాలా సార్లు డిఓ గారి దృష్టికి తీసుకురావడం కూడా జరిగింది. నిన్న ఏమంటాడు, ఆ నేను వినలేదు, మీరు నాకు రిటర్న్ గా ఇవ్వలేదు అంటాడు. వెంటనే దానికి అన్న వాయిస్ ఇచ్చాడు, అన్న సార్ నేను ఒకటికి మూడు సార్లు మీకు లెటర్ ఇచ్చా ఈ సబ్జెక్ట్ మీదనే అంటే, ఆ లేదులేమ్మా నేను చూసి ఉండను అంటున్నాడు. అంటే లెటర్లు లెటర్లు ఇచ్చినా స్పందన లేదు. వచ్చి సరే లెటర్లు నువ్వు చూడలేకపోయినావు, మనం అర్థం చేసుకున్నాం, ఎందుకంటే నలభై ఆరు మండలాల్లో అనేక సమస్యల మీద జిల్లా అంతా మీ దగ్గరకు వస్తుంది కాబట్టి ఓకే, అక్కడ కూడా మనం యాక్సెప్ట్ చేస్తాం. ప్రత్యక్షంగా మనం వచ్చి మన గోడు చెప్పుకుందామని ప్రయత్నిస్తే ఆ వినేదానికి కూడా టైం ఉంటుంది. అంటే డైరెక్ట్ గా మనం వచ్చి మన బాధ చెప్పుకునేటప్పుడు వినేదానికే సమయం లాగితే ఇక అన్ని ఇచ్చిన లెటర్ మనం ఇచ్చిన లెటర్ మనం పోయిన తర్వాత లెటర్ ఓపికగా చూసే పరిస్థితి ఏముంటది? కాబట్టి ఇక్కడంతా మనకు నిన్న ఒక క్లారిటీ వచ్చేసింది. ఏంటంటే ఎంతసేపటికి నేను కమిషనర్కి చెప్పా మూడు రోజులు, నేను కమిషనర్కి చెప్పా మూడు రోజులు, తమ్ముడు అడుగుతున్నాడు, అన్న అడుగుతున్నాడు, చాలా మంది సోదరులు అడుగుతున్నారు. సరే సార్ ఒక వారమా ఒక పది రోజుల మాకు ఒక కన్ఫర్మేషన్ అని నా చెల్లి అడిగింది. అంటే ఏప్రిల్ ఇరవై మూడు దాకా ఉన్నా కూడా తర్వాత అయినా మా బ్రతుకులకి ఏమన్నా ఉందా అంటే దానికి కూడా ఫస్ట్ క్వశ్చన్ మార్క్ పెట్టేశాడు. అమ్మా అమ్మా అంటున్నానే కానీ అదేందమ్మా అప్పుడు దాకా ఎత్తుకుంటారు, ఈ లోపల నేను కమిషనర్తో మాట్లాడతా కదా, మీరు ఎందుకంటే నెగిటివ్గా ఆలోచిస్తారు. కనీసం ధైర్యం, ఆడబిడ్డలు అడిగినప్పుడు కనీసం ధైర్యం, ఎప్పుడు అంతదాకా ఎందుకమ్మా మీరు ఆలోచిస్తారు, నేను కమిషనర్ ఈ రోజే మాట్లాడతా, అవసరమైతే నేను కమిషనర్ కలుస్తా, పని అవద్దా కాదో పక్కన పెడదాం, కనీసం మన మనసు మన ఆత్మ సంతృప్తి అది. కనీసము ఉదయం నుంచి సాయంకాలం వరకు వర్షంలో ఉండి అక్కడికి పోతే మాట కూడా మనకు కనీసం మాట సహాయం కూడా లేదు మనకు అక్కడ. నేను ఎంతసేపటికి ఈ సీట్లో నేను నేనేం చేయలేని పరిస్థితి, ఎవరు చేస్తారు? అదే ఒకటి మీరు కమిషనర్ కడిపి కమిషనర్ నుంచి మన చేత ఫోన్ చేయించమంటారు, అది ఎంతవరకు కరెక్ట్? అది మనమేది కమిషనర్ కాడికి పోయి కమిషనర్ చేత ఇక్కడ ఫోన్ చేయించేది. కాబట్టి అదేమంటే సార్ మీరు ఎంఈఓతో మాట్లాడండి అంటే దానికి ఆన్సర్ లేదు. అంటే ఎంఈఓలు ఎవరు మాట్లాడారు? ఎంఈఓలు మీరు మీ మాట వినరా? మీరు చెప్తే ఎంఈఓలు వినరా?
అదేమంటే నేను మనిషి మనిషికి ఎక్కడ నేను మాట్లాడేది? పెళ్ళకూరు ఎంఈ ఒక్కొక్కసారి, సూళ్ళూరుపేట ఎంఈ ఒక్కొక్కసారి, దొరవారి సత్రం ఎంఈ ఒక్కొక్కసారి, నేను మనిషి మనిషికి ఏడ మాట్లాడతాను అంటాడు. అదే మీకు జిల్లాకు రావాల్సిన డేటా దొరవారి సత్రం మండలంలో ఒక డేటా ఆగిపో ఉంటది. ఆ ఎంఈఓకి మీరు ఫోన్ చేయరా? ఏయ్ ఒకటికి నేనేం చేస్తావు అని చెప్పి నువ్వు ఆగుతావా నువ్వు? అంటే మీరు మాత్రం మీకు పని జరగాలంటే ఎంఈఓ చేస్తారు, అవసరమైతే సిఆర్పీలో కూడా ఫోన్ చేస్తారు. కానీ ఉపాధ్యాయుల సమస్య వచ్చినప్పుడు మాత్రం ఎంఈఓలకు నేను చేయటం ఏంటి? మీరు ఎంఈఓలతో మాట్లాడుకోండి. అక్కడ ఎంఈఓల కాడ పరిస్థితి ఎట్టుందంటే కొందరు ఎంఈఓల పరిస్థితి కమిషనర్ల కన్నా ఎక్కువ ఉంది ఆడ పరిస్థితి. వాళ్ళ బిల్డప్లు తట్టుకోలేకపోతున్నాం. ఏదే మనం కమిషనర్ కాడ కన్నా పోతే తింటాడేమో కానీ ఈ బుడబక్కల ఎంఈఓలు మనం మాట్లాడేవాళ్ళు అక్కడ ఆడకపోతే వేరే బిల్డప్లు. లేకపోతే నేను చెప్తా ఉన్నా, అయ్యా నా స్కూల్ జీరో అయిందయ్యా, నన్ను రిలీవ్ చేయంటే ఆ వెంటనే డిప్యుటేషన్ కుదరదు అని వస్తా ఉన్నారు వాకి ఇద్దరు పిల్లకాయలు, నేను మళ్ళీ అడ్మిషన్ పెట్టుకుంటానన్నా. ఈ విధంగా ఈ విధంగా నరకయాత్ర చూపిస్తున్నారు మనకు. అవి చెప్పుకొని మీరు ఎంఈఓతో మాట్లాడి అవకాశం ఉన్న వాళ్ళ ముందు బయటికి తీసుకుని వద్దా తీసుకురండి సార్ అంటే దానికి కూడా స్పందన లేదు. ఇప్పుడు లెటర్ ఇవ్వమంటాడు. గతంలో నాలుగైదు లెటర్లు మా నాయకులు ఇచ్చున్నారు హజరత్ గారు. కాబట్టి సోదరులారా, నేను చెప్పేది ఏంటంటే ఉద్యమం అనేది మామూలుగా స్టార్ట్ అవుద్ది. మీరు దాన్ని పది మందితో ఉన్నామా, ఇరవై మందితో ఉన్నామా, ముప్పై మందితో ఉన్నామా అనుకోవద్దు. గతంలో చూస్తే అనేక రకాల ఉద్యమాలు చూస్తున్నాం, ఆ నక్సల్ బరి అని రకరకాల ఎన్నో చూసి ఉన్నాం మనం. ఒక్కరితో స్టార్ట్ అయినాయి. ప్రపంచాన్ని శాసించిన ఎల్టీటీ ప్రభాకరన్ చీఫ్ ఒక్కరితో స్టార్ట్ అయ్యి ప్రపంచాన్ని భయపెట్టాడు. ఈ రోజు మనం ఇంతమంది ఉన్నాం. మనం నిరుత్సాహపడకుండా మన సమస్య పరిష్కారం అయ్యేంత వరకు తమ్ముడు చెప్పాడు, అవసరమైతే రాబోయే రోజుల్లో కార్యాచరణ వేరే రూపం దాలుస్తుందని. రోడ్లు బ్లాక్ చేసేసి దేనికైనా తెగిస్తాం, ఎంత ఎంత నష్టాలైనా భరిస్తాం, కానీ మన సమస్యను పరిష్కరించుకునే రీతిలో మనందరూ పయనిస్తాం. దయచేసి ప్రతి ఒక్కరు సహకరించాల్సిందిగా మీ అందరినీ నేను ప్రాధేయపడి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సోదరుడికి నా నమస్కారం.
సార్ ఏంటి అసలు మీ డిమాండ్? ఓకే ఓకే సార్, చెప్పండి, ఏంటి అసలు మీ డిమాండ్స్ ఏంది? ఈరోజు మీరు ఆ, దీక్ష చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత ఉపాధ్యాయ బదిలీల కోసం ఒక చట్టాన్ని ఏర్పాటు చేసి ఆ చట్టం పరిధిలో ఉపాధ్యాయ బదిలీలు నిర్వహిస్తామని చెప్పడం, దాని తాలూకు అంశాల మీద బదిలీ చట్టాన్ని తీసుకొచ్చి అమలు చేయడం జరిగింది. కానీ ఈ బదిలీ చట్టం అమల్లో అన్ని జిల్లాల్లో టీచర్స్కి ట్రాన్స్ఫర్ కౌన్సిలింగ్ జరిగింది.
Head masters, school assistants web counselling వెళ్ళడం జరిగింది. ఫ్యాప్టో, జాక్టో ఉపాధ్యాయ సంఘాలన్నీ తీవ్రమైనటువంటి పోరాటాన్ని చేసిన తర్వాత, ఆ పోరాటం తర్వాత రాష్ట్రంలోని ఎమ్మెల్సీలు అందరూ విద్యాశాఖ మంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని కలిసి వారికి విషయం తెలియజేసిన తర్వాత వారు కూడా ఈ యొక్క బదిలీలను ఎస్జిటీలు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వారికి వెబ్ కౌన్సిలింగ్లో న్యాయం చేయలేము, కాబట్టి వారికి మాన్యువల్ కౌన్సిలింగు ఇవ్వాలన్న తర్వాత రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో నెల్లూరు జిల్లా విద్యాశాఖాధికారి పర్యవేక్షణలో దర్గామిట్టలోని బాలికల పాఠశాలలో ట్రాన్స్ఫర్స్ జరగడం జరిగింది. అదేవిధంగా ఈ బదిలీలో ఐదు వేల పైచిలుకు మంది ఉపాధ్యాయులని బదిలీల పరిధిలోకి తీసుకురావడం జరిగింది. ఈ బదిలీల్లో అనేక రకాలుగా ఇబ్బందులు వచ్చినప్పటికీ ఉపాధ్యాయ సంఘాలన్నీ సమన్వయం చేసుకొని సరైన సక్రమైన రీతిలో బదిలీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పరిస్థితుల్లో అందరూ బదిలీ అయ్యారు, అందరినీ బదిలీ చేశారు. ఈసారి బదిలీలో ఉపాధ్యాయుడు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళినటువంటి నూతన ప్రదేశానికి వెళ్ళేటప్పుడు వారు అక్కడి నుంచి ఆ రోజే రిలీవ్ అయ్యి వారి ఎల్పిసి, వాళ్ళ ఎస్ఆర్ను కూడా తీసుకుని నూతన ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడే వచ్చిన వార్త, ఒకరిద్దరు ఎస్ఆర్లు ఇంకా ఎంఈఓలు బలవంతంగా వారి వద్దే ఉంచున్నారని ఇప్పుడే విషయం తెలిసింది. అయితే ఇదే ఇలా జరిగిన క్రమంలో బదిలీ వెళ్ళినటువంటి వారిలో దరిదాపుగా ఐదు వందల యాభై చిలుకు పై ఉపాధ్యాయులందరినీ కూడా మీరు ఏ పాఠశాల నుంచి అయితే వచ్చారో ఆ పాఠశాలలో ఉపాధ్యాయుడు లేని కారణంగా మీరు తిరిగి అదే పాఠశాలకు రావాలి అని చెప్పడం జరిగింది. కొంతమంది ఉపాధ్యాయులు మేము బదిలీ అయ్యి నూతన ప్రదేశానికి వెళ్ళిన తర్వాత, బదిలీల చట్టం పరిధిలో మేము వెళ్ళిన తర్వాత తిరిగి పాత ప్రదేశానికి వెళ్లాల్సిన అవసరం లేదు యాక్ట్ ప్రకారం అని చెప్తే వాళ్ళని బెదిరించి, వాళ్ళ బెదిరింపులకి గురిచేసి, వారిని మానసిక వేదనకు గురిచేసి, మీరు కానీ రాకుంటే మిమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడతామని వారిని బలవంతంగా వారు గత ప్రదేశంలో పాత ప్రదేశాలకు వాళ్ళని తీసుకువెళ్ళడమే కాకుండా ఒకటి రెండు రోజులు ఆలస్యంగా వచ్చినటువంటి ఉపాధ్యాయులకి నాలుగు నెలల పాటు జీతాలు ఆపివేసినటువంటి చరిత్ర కూడా ఈ యొక్క విద్యాశాఖాధికారి పరిధిలో జరుగుతుంది అని చెప్పి చెప్పడం మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఎందుకు కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే, ఆ రోజు వెళ్ళినటువంటి వెనక్కి వెళ్ళినటువంటి ఉపాధ్యాయులు జీతభత్యాలు నూతన ప్రదేశాల్లో తీసుకుంటూ ఉన్నారు. ఇక అక్కడ పాత ప్రదేశంలో ఏ ఎంఈఓ కంట్రోల్లో వీళ్ళు లేరు.
ఎవరో ఒకరు రిలీవ్ వస్తే పంపిస్తామన్న ఆశతో ఉంటే ఎంటీఎస్ మినిమం టైం స్కేల్ ఉపాధ్యాయుల యొక్క ట్రాన్స్ఫర్ జరిగాయి. ఆ రోజు కూడా ఈ ఎంటీఎస్ ఉపాధ్యాయులు ఇచ్చేటప్పుడు రిలీవర్ ఎక్కడైతే లేదో ఆ ప్రదేశాల కారణంగా లేని కారణంగా ఒక ఇరవై నుంచి ముప్పై మంది మాత్రమే జిల్లా మొత్తం మీద ఈ యొక్క బదిలీ అయ్యి రిలీవ్ కాని వాళ్ళు రావడం జరిగింది. తదుపరి మరలా డిఎస్సి అయిన తర్వాత ఒక ప్రొసీడింగ్ మౌఖికంగా గౌరవ రాష్ట్ర విద్యాశాఖ సంచాలకులు విజయరామరావు గారు డిఎస్సి అయిపోయిన తర్వాత ఏ ఒక్క రిలీవ్ కాని ఉపాధ్యాయుని కూడా మేము పాత పాఠశాల ఉన్నాము, అందరినీ నూతన పాఠశాలకు పంపిస్తామని కూడా తెలియజేయడం జరిగింది. అప్పుడు ఎవరైతే మిగిలిపోయి పాత పాఠశాలను మానసిక వేదనకు గురవుతూ కుటుంబాలు ఇబ్బందులు గురి చేస్తూ బిడ్డలకు చదువు చెప్తున్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారో ఈ ఉపాధ్యాయులు అందరూ కూడా ఏం ఆలోచించారంటే, అరే ఇలా కాదు పరిస్థితి, డిఎస్సి వాళ్ళు వచ్చే వరకు ఓపిక పడదాం, డిఎస్సి వాళ్ళు వచ్చిన దరిమిలా మనం మన తాలూకు నిర్ణయాలు తీసుకుందాం అని చెప్పి డిఎస్సిలో ప్రకటించడం జరిగింది. డిఎస్సి నూట పదమూడు పోస్టులలో ఎస్జిటిలకు ఎనభై నాలుగు వేకెన్సీలు వస్తే ఈ ఎనభై నాలుగు వేకెన్సీల్ని కూడా ఈ యొక్క డిఈఓ కమిషనర్ చెప్పాడని కమిషనర్ మీద అసత్యాలు చెప్తూ ఇక్కడ ఎక్కడైతే రిలీవ్ కాని ఉపాధ్యాయులు ఉన్నారో ఆ ప్లేసులు మొత్తం చూపకుండా కొన్ని చోట్ల రిలీవర్తో సంబంధం లేనటువంటి పోస్టులు కూడా చూపించడం జరిగింది. వీటి పరిస్థితుల్లో కొన్ని పాఠశాలల్లో అరవై ఐదు అరవై రెండు రోలున్నప్పటికీ అవి కూడా చూపించిన పరిస్థితి, కొన్ని పాఠశాలల్లో సహేతుకంగా చూపనటువంటి పరిస్థితి, కొన్ని పాఠశాలల్లో స్ట్రెంత్ ఇరవైకి లోపు ఉన్నప్పటికీ కూడా ఇద్దరు ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి పరిస్థితి, ఇలా అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసి ఈరోజు అందరూ వీధులకు ఎక్కేటటువంటి పరిస్థితిని కల్పించినారు. ఇవన్నీ జరుగుతూ ఉంటే తగుదునమ్మా అంట నిన్న దరిదాపుగా ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరున్నర వరకు ఉపాధ్యాయులు వేదన పడి తీవ్రమైన వర్షంలో కూడా ఈ యొక్క ధర్నా చేస్తూ ఉంటే ధర్నా అయిపోయిన తర్వాత మొదటి రోజు నివేదిక ఇవ్వాలని డిఈఓ గారి కార్యాలయంలోకి వెళ్తే సరే అందరూ వద్దు కొంతమందిని పంపించండి అన్నారు. సరే ఓకే అని ఒక మహిళలు ఉపాధ్యాయులు ఒక ఆరుగురు, మిగిలిన వాళ్ళు ఒక నలుగురు వెళ్ళి కూర్చుంటే ఆయన తల వంచి ఫైళ్ళు చూసుకుంటూ ఏదో తాత్కాలికంగా చెప్పిన మాటలు వింటూ నేనేమి చేయలేను, నా చేతుల్లో ఏమి లేదు, అంతా కమిషనర్ అంటూ కమిషనర్ ఇచ్చిన ప్రొసీడింగ్స్ని మాకు చూపెడుతూ చదువుతూ ఉన్నాడు.
ఆ కమిషనర్ ఇచ్చిన ప్రొసీడింగ్లో ఏమనుందంటే క్లస్టర్ వాళ్ళని అవకాశం ఉన్న చోట వాడుకోండి అని ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఇచ్చిన పరిస్థితిని సార్ మీరు ఇచ్చిన ప్రొసీడింగ్లో ఉంది అంటే అది తూచ్, అది నాకు సంబంధం లేదు, అది కమిషనర్ నాకు అలా ఇవ్వలేదు అని చెప్పారు. తర్వాత ఇంకొక పారాగ్రాఫ్ ఇది ఇచ్చారు, ఇది చూడండి అని చెప్పి మరలా దాన్ని డిఈఓ గారే చదివి వినిపించారు. దాంట్లో ఏమనుందంటే స్పష్టంగా కమిషనర్ ఇచ్చిన ప్రొసీడింగ్లో ఎక్కడైతే ఏ మండలాల్లో అవసరమైతే ఆ మండలాల్లో క్లస్టర్ టీచర్స్ని ఉపయోగించండి, వాళ్ళని అక్కడ ఉపయోగించుకోండి అని స్పష్టంగా ఉంది. సరే, దీనికి సమాధానం ఏంటి సార్ అంటే ఇది మీరు చూడకూడదు, ఇది మీకు తెలియకూడదు, ఇది మీకు చెప్పాల్సిన పరిస్థితి లేదని తన యొక్క కబోర్డ్ యొక్క డ్రాలో ఆ యొక్క కాగితాన్ని యొక్క జీవో ప్రతిని లోపల ఉంచడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న పరిణామాలకి తను చెప్తున్న సమాధానాలకి పొంతం లేదు. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా డిఈఓల కాన్ఫరెన్స్ జరిగింది. కమిషనర్ గారు, అడిషనల్ డైరెక్టర్ సుబ్బారెడ్డి గారు, ఆర్జేడీలు అందరూ ఉన్నారు. దానిలో అన్ని జిల్లాల నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రశ్న అడుగుతూ ఉన్నారు. నాకు తెలిసి సబ్జెక్టు కరెక్షన్ నెల్లూరు జిల్లా కాకుండా మిగిలిన జిల్లాలోని ఒక డిఈఓ గారు, సార్ మా దగ్గర ఎస్జిటీలు చాలామంది రిలీవ్ కాని వారు ఉన్నారు, మా దగ్గర సర్ప్లస్లో ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్స్ ఉన్నారు, పిఎస్హెచ్ఎంలు ఉన్నారు, వాళ్ళని అక్కడికి పంపించవచ్చా అంటే జేడీ సర్వీసెస్లో ఉన్నటువంటి అబ్రహాం గారు జాయింట్ డైరెక్టర్, ఆయన మొదట కుదరదని ఒక్క నిమిషంలోనే లేదు లేదు వాళ్ళను ఉపయోగించుకోండి, ఎస్జిటీలు పంపించి వీళ్ళందరినీ రిలీవ్ చేయండి అని చెప్పారు. ఆ క్షణమే డిఈఓ నెల్లూరు వైపు నుంచి వీరు కూడా ప్రశ్న అడిగారు, మా దగ్గర కూడా ఎస్జిటీలు చాలామంది రిలీవ్ కాకుండా బాధితులుగా ఇబ్బంది పడుతున్నారు, కానీ మా దగ్గర క్లస్టర్లో టీచర్లు ఉన్నారు, వాళ్ళని మేము ఉపయోగించుకోవచ్చా అంటే రేపు ఉదయాన్నే మీకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాము కమిషనర్ అడిగని చెప్పి అబ్రహాం గారు వీరికి వీడియో కాన్ఫరెన్స్గా చెప్పారు. ఆయన చెప్పి దరిదాపుగా నలభై ఎనిమిది గంటలు గడుస్తుంది, ఇంతవరకు నాకు సమాధానం లేదంటారు ఈడీఓ గారు. సమాధానం లేనప్పుడు మరుసటి రోజు ఉదయాన్నే విషయ పరిజ్ఞానం యొక్క సమాధానానికి చెప్తా అటువంటి డిఈఓ మరలా ఎందుకు అబ్రహాం గారికి కానీ కమిషనర్ కానీ తెలియజేసి ఈ సమస్య పరిష్కారం ఏంటని ఎందుకు అడగలేకపోతున్నారు అంటే దురుద్దేశపూర్వకంగా ఉపాధ్యాయుల్ని వేదనకు గురి చేసి మానసిక ఒత్తిడికి గురి చేయడం అనేటటువంటి ఆలోచన తప్ప ఇంకా ఏం సమస్యని ఈయన టేకప్ చేస్తూ ఉన్నారు. అప్పటికీ అడిగాం, మేము లెటర్ పెట్టాను కమిషనర్కి సమాధానం రాలేదన్నారు. ఎన్ని రోజులైందన్నారు? మూడు రోజులైందన్నారు. మూడు రోజులు అయితే మీరు ఏదైతే లెటర్ పెట్టారో ఆ లెటర్ మా గ్రూప్లో మాకు పెట్టండి, ఉపాధ్యాయ సంఘాలకు పెట్టండి. ఉపాధ్యాయ సంఘాలుగా స్టేట్ రిప్రజెంటేషన్ చేసి స్టేట్ నుంచి కమిషనర్కి పంపిస్తాం. ఈ ప్రశ్నకి జవాబు చెప్పకుండా దాటవేస్తున్నారు, అక్కడ వందల మంది ఉపాధ్యాయులు వేదన చెందుతున్నారు, మీ సమస్య ఏంటని చెప్తారంటే ఈ రోజుకి ఇప్పటికి కూడా ఆయన వాట్సాప్లో ఆ యొక్క ప్రతిని మాకు పెట్టడానికి ఇష్టపడలేదు. అంటే మీరు చెప్పింది నిజమా అబద్ధమా? ఇక్కడ మూడు రకాల పరిష్కారాలు డిఈఓ గారి ముందు నిన్ను చూపించాం.
మొదటి పరిష్కారం, ఎక్కడైతే అసలు విద్యార్థులు ఎటువంటి పాఠశాలలు ఉన్నాయో అక్కడ ఉండే టీచర్స్ని ఇమీడియట్గా రిలీవ్ చేయమన్నాం. అక్కడ పిల్లలే లేరు. ఎందుకు దాన్ని కూడా చెప్తున్నానంటే, ఈరోజు డిఈఓ ఐదు వేకెన్సీలు ఫోర్త్ కేటగిరీ వేకెన్సీలు చూపించారు. ఈ ఫోర్త్ కేటగిరీలో ఒక వేకెన్సీ డిఎస్సి వాళ్ళకు చూపలేదు. ఎందుకు చూపలేదంటే అక్కడ విద్యార్థులు లేరు కాబట్టి అది నేను చూపలేదు అన్నారు. Okay, thanks you, well and good. అక్కడ విద్యార్థులు లేనప్పుడు అక్కడ మీరు వేకెన్సీ చూడనప్పుడు, ఇక్కడ విద్యార్థులు లేనప్పుడు ఈ టీచర్ని ఎందుకు రిలీవ్ చేయడం లేదు? అక్కడ ఒక న్యాయమా, ఇక్కడ ఒక న్యాయమా? ఒకటి ఫస్ట్ పరిష్కారం. రెండవది, ఆల్రెడీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఉపాధ్యాయుల్లో ఒక చోట ముగ్గురు, ఒక చోట ఇద్దరు, క్లస్టర్లో ప్రతి చోట ఉన్నారు. ఎగ్జాంపుల్ సూళ్లూరుపేట తీసుకుంటున్నా, క్లస్టర్లో పన్నెండు మంది నిన్న డిఎస్సిలో వచ్చారు. ఆరు మంది మాత్రమే రిలీవ్ కావాల్సిన ఉపాధ్యాయులు ఉన్నారు. ఆ ఆరు మందిని రిలీవ్ చేస్తే ఆ ఆరు మంది ఉపాధ్యాయులు వాళ్ళ నూతన ప్రదేశానికి వెళ్తారు. ఇంకా ఆరు మంది మీకు అవసరమైన స్కూల్స్లో ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా స్కూల్ అసిస్టెంట్లు కొంతమందిని వీళ్ళే పురమాయించి మేము ఎలిమెంటరీ స్కూళ్ళల్లో ఎలా చెప్పాలి, మేము ఎందుకు చెప్పాలంటే ఒక నూతనమైన ఒక దుర్మార్గమైన ఆలోచనలు చెప్తున్నారు. ఎస్జిటీలు కొన్ని వందల సంవత్సరాలు, కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్, నేను కూడా పోయిన సంవత్సరం స్కూల్ అసిస్టెంట్గా చెన్నపల్లిపాలెం హై స్కూల్లో సంవత్సరం రోజుల పాటు ఇంగ్లీష్ చెప్పాను. ఇక్కడ ప్రత్యామ్నాయ ఆలోచనలు ఒక నెల రెండు నెలల్లో ఈ లోపల విద్యా వాలంటీర్ వ్యవస్థ వస్తుందో ఏదో ఒక వ్యవస్థ వచ్చేదాకా తాత్కాలికంగా ఉన్నప్పుడు రెండు వందల డెబ్బై రెండు మంది స్కూల్ అసిస్టెంట్లు మీరు డిఎస్సిలో చూపించినప్పుడు క్లస్టర్లో వాళ్ళను మాత్రమే రిక్వెస్ట్ చేసి ఈ రెండు వందల డెబ్బై రెండు పోస్టులు ఎవరైతే రిలీవ్ కాకుండా ఉండాలో అక్కడికి పంపించమని మేము కోరుతూ ఉన్నాం. మీరు ఆ పని చేయలేరా? అదేవిధంగా ఎంఈఓలు నా పరిధిలో లేదు అంటున్నారు. ఎంఈఓలు నీ పరిధిలో లేనప్పుడు మీరు ఆ సీట్లో కూర్చోవాల్సిన అవసరం ఎందుకు? మీరు అసలు డిఈఓ అవసరం లేదు కదా, ఆ డిఈఓ కుర్చీ అవసరం లేదు కదా, డిఈఓ కార్యాలయం అవసరం లేదు కదా, ఎందుకు మీరు కూర్చుంటున్నారు? ఈ రకంగా అన్ని దొడ్డిదారిన మాకు తెలిసి అనేక రకాల ఆర్థికమైన ప్రలోభాలకు కూడా లోనైనట్లుగా మా దగ్గరికి వస్తూ ఉన్నాయి. కానీ వాస్తవాలు అన్వేషిస్తూ ఉన్నాం, వాటి తాలూకు ఉద్యమానికి కూడా మేము సిద్ధమవుతూ ఉన్నాం. ఈ క్షణంలో ఒక్కటే అడుగుతున్నాం, క్లియర్ కట్ సమాచారం ఒక్కటే ఇమ్మంటున్నాం. క్లస్టర్నిచ్చి రిలీవ్ చేస్తావా? ఎంఈఓలను కూర్చోబెట్టి రిలీవ్ చేస్తావా? డిప్యూటీ వాళ్ళు కూర్చోబెట్టి రిలీవ్ చేస్తావా? లేదా గత ప్రభుత్వంలో ప్రవీణ్ ప్రకాష్ డిఈఓ గారు పేపర్లు దిద్దాలన్నట్టుగా మీరు కూర్చొని రిలీవ్ చేస్తారా? అది మాకు సంబంధించింది కాదు, మాకు రిలీవ్ కావాలి.
ఆ రిలీవ్ చేయడానికి మీరు ఇష్టం చూపించలేదు కాబట్టే నిన్ననే సమస్య పరిష్కారం అవుద్దని కోరుకున్నాం. అప్పటికి మిమ్మల్ని నిన్న ఎంఈఓలు ఇద్దరు, ఎంఈఓ రాపూర్, ఎంఈఓ అనంతసాగరం వీడియో కాన్ఫరెన్స్లో మిమ్మల్ని కోరారు. సార్, మా దగ్గర క్లస్టర్ టీచర్స్ ఎక్కువ మంది ఉన్నారు, రిలీవ్ కాని ఉపాధ్యాయులు తక్కువ మంది ఉన్నారు, మేము వాళ్ళని రిలీవ్ చేస్తాము, మీరు పర్మిషన్ ఇవ్వండి అంటే ఆర్జేడీ గారు, డిఈఓ గారు no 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 up to clarification came from commissioner and director of education, no need to do any type of such things అని వీళ్ళు వీడియో కాన్ఫరెన్స్లో వాళ్ళకి చెప్పడం జరిగింది. ఒక పక్క అలా చెప్తూనే ఇంకొక పక్క ఈరోజు మండలాల్లో క్లస్టర్లు కొంతమంది అడ్జస్ట్ చేయమని చెప్తున్నాయని ఏంటి దొంగ తిరుగుడు, దొంగ రకాలైనటువంటి ఆలోచనలు. కాబట్టి అందుకే ఈరోజు ఏదైతే ఈ రిలీవ్ కాని ఉపాధ్యాయులకి మద్దతుగా నలభై ఎనిమిది గంటల దీక్షిస్తానని చెప్పి ఏపీటీఎఫ్గా ప్రకటించాం. జనరల్ సెక్రటరీగా నా పేరుతోనే ప్రకటించాను. వారికి మద్దతుగా ఇక్కడ ఎవరికి ఇది కాదు, కేవలం వారి కోసం వారిని రిలీవ్ చేయాలని వారికి మద్దతుగా నలభై ఐదు గంటల దీక్షను మేము చేపడుతున్నాం. తక్షణమే మీరు మీ దగ్గర వనరులు ఉపయోగించి రిలీవ్ చేస్తారా చేయండి, లేకుంటే ఈ దీక్ష మరో రూపం తీసుకొని ఆమరణ నిరాహార దీక్ష వైపు పోయేటటువంటి పరిస్థితికి మీరు కూడా పురుగొల్పడానికి మీకు ఇష్టమైతే స్వీకరించడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నాను ఒక ఏపీటీఎఫ్ డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీగా. కాబట్టి తక్షణమే సమస్యను పరిష్కరించాలని చెప్పి ఈ యొక్క సభ మూలకంగా, ఈ సామాజిక మాధ్యమం మూలకంగా మీకు తెలియజేస్తూ ఉన్నా.
ఇలాంటి పరిస్థితి ఈ జిల్లాలోనే ఉందా? అన్ని జిల్లాల్లో ఉందా?
మిగిలిన జిల్లాల్లో ఒక నాలుగు ఐదు జిల్లాల్లో తక్కువగా ఉంది, ఎక్కువ మోతాదులో ఉండేది నెల్లూరు జిల్లా మాత్రమే.
ఎందుకని ఇలా చేస్తున్నారు అంటారు?
ఇక్కడ కారణం ఏంటంటే వేకెన్సీస్ ఫిల్అప్ చేసేటప్పుడు బదిలీని పంపించాల్సింది అక్కడ టీచర్ లేదని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు డిఎస్సిలోను గతంలోనూ క్లస్టర్ టీచర్లు, ఎగ్జాంపుల్ మూడో డివిజన్లో పద్నాలుగు మండలాల్లో క్లస్టర్ టీచర్స్ ఉన్నారు. వాళ్ళు అక్కడ అడ్జస్ట్ చేస్తే వాళ్ళు సరిపోతారు. క్లస్టర్ టీచర్స్ వెళ్ళడానికి కూడా ఇబ్బంది ఏం లేదు, అక్కడైనా పోతారు. కాబట్టి ఎంటీఎస్లో ఉన్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ డివి సత్రం మండలం మీకు ఒకటే ప్రత్యక్షంగా చెప్తున్నా, ఎంటీఎస్లో ముగ్గురు, డివి సత్రంలో మూడు స్కూల్ కోరుకున్నారు. ఒకటి పూలతోట, ఒకటి శ్రీధనమల్లి, కొత్తపల్లి జీసీ. ఈ మూడు స్కూళ్ళు కోరుకున్నారు. కోరుకుంటే అక్కడ M E O, Tirupati D E O, Nellore D E O చెప్పినా వాళ్ళని రిలీవ్ చేయకుండా వాళ్ళు ఇంకో చోట పంపించున్నారు. ఏమంటే నేను చెప్పాను, వాళ్ళు నా మాట అనడం లేదు. వాళ్ళు చెప్పారు మీరు మాట లేనప్పుడు మీరు డిఈఓ ఎందుకు, ఆయన కమిషనర్ ఎందుకు, ఇద్దరు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోతే ఎవరో ఒక కొత్త డిఈఓలు వచ్చే యొక్క కార్యక్రమం తీసుకుంటారు. ఇంకొకటి కూడా ఇప్పుడే ఒక టీచర్ వచ్చాడు, మీరు ఇప్పుడే అట్లా బయటికి వెళ్ళాడు ఆ టీచర్. ఆయనకు ఎస్ఆర్ ఈ నెల ఇంక్రిమెంట్ ఉంది, ఎస్ఆర్ లేదా ఇంక్రిమెంట్ ఇవ్వరు. ఆయన ఎస్ఆర్ కూడా ఇవ్వకుండా ఆ టీచర్ని కూడా ఉపాధ్యాయుని కూడా వేధిస్తున్నారు. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? లేదా మేమేమన్నా ఇక ఏదన్నా తీవ్రమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే ఏమన్నా మీరు మారుతారా? అదన చెప్తే దానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఎలాంటి భేషజాలకు పోకుండా, ఎలాంటి బేషరతులు పెట్టకుండా, షరతులు ఏమీ లేకుండా బేషరతుగా మీరు వెళ్ళి రిలీవ్ చేయాలి. అలా రిలీవ్ చేయని పక్షంలో ఆల్రెడీ ఇప్పుడే ఫ్యాప్టో లెటర్ కూడా ఇచ్చింది. కాబట్టి ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేయడం ఖచ్చితం. ఖచ్చితంగా వీళ్ళని రిలీవ్ చేయకుంటే మాత్రం జరిగే ప్రతి పరిణామాలకు అది మరీ మరీ చెప్తున్నా, ఈ ఇక్కడ ఈ యొక్క ధర్నా శిబిరం నుంచి, యొక్క దీక్షా శిబిరం నుంచి మరలా డిఈఓకు తెలియజేస్తున్నా, దీనివల్ల జరిగే తీవ్రమైన పరిణామాలకి జిల్లా విద్యాశాఖ అధికారిగా మాత్రమే బాధ్యులు, ఆయన మాత్రమే బాధ్యులు. అడిగితే మంత్రులాగా తెలుసు నన్నేమి చేయలేరు, ఎమ్మెల్యేలాగా తెలుసు నన్నేమి చేయలేరు, వాళ్ళ దగ్గర కూర్చొని నేను చాలా మంచివాడిని అని చెప్పుకుంటున్నారు. మీ మంచి ఏంటో, మీ పరిపాలన ఏంటో ఆల్రెడీ మీరు వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఎంక్వైరీ చేస్తే మీ యొక్క పరిస్థితి ఏంటో తెలుస్తుంది. కాబట్టి ఈ రిలీవింగ్ విషయంలో వీళ్ళు కోరుకున్న ప్రదేశాలకు వాళ్ళు పంపించాలని కోరుకుంటున్నా. ఎంత మానసిక వేదన గురవుతున్నారు ఆడబిడ్డలు, మహిళా ఉపాధ్యాయులు చెప్తూ ఉంటే కంట తడి పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకు ఈ విధంగా తొమ్మిది సంవత్సరాలు పనిచేసాం. యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ఎన్జిఓలు అయితే ఫైవ్ ఇయర్స్, మేమైతే ఎయిట్ ఇయర్స్ అయిపోయిన తర్వాత తప్పనిసరిగా బదిలీ మమ్మల్ని చేయాలి. మొన్న బదిలీలో మేము తొమ్మిది సంవత్సరాలు పనిచేసినప్పటికీ మీరు ఇచ్చింది ఎనిమిది సంవత్సరాల పాయింట్లే, కొంతమందికి ఏడున్నర సంవత్సరాల పాయింట్లే ఇచ్చి బదిలీ చేశారు. బదిలీ చేసినప్పుడు మమ్మల్ని ఎందుకు పాత ప్లేస్లో ఉంచుతున్నారు? మమ్మల్ని రిలీవ్ చేయండి, మీరు ప్రశాంతంగా ఉండండి, లేదంటే జరగబోయే పరిణామాలకి మీరు బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇది మరీ మరీ చెప్తున్నా, ఇక్కడ దీక్షలో కూర్చున్న ఏ ఒక్కరికి ఇబ్బంది కలిగినా దాని తాలూకు పర్యవసానం డిఈఓ గారే వహించాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను.
రిలీవ్ చేయాలి. రెండు వేల ఇరవై ఐదు జూన్లో ట్రాన్స్ఫర్ అయిన ఉపాధ్యాయులు వెంటనే రిలీవ్ చేయాలి. రెండు వేల ఇరవై ఐదు జూన్లో ట్రాన్స్ఫర్ అయిన ఉపాధ్యాయులు వెంటనే. We want justice. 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 We want justice.
బదిలైన ఉపాధ్యాయులు వెంటనే, బదిలైన ఉపాధ్యాయులు వెంటనే, బదిలైన ఉపాధ్యాయులు వెంటనే, బదిలైన ఉపాధ్యాయులు వెంటనే. We want, we want, we want, we want, we want.
పాట.